హాయిగా ధ్యానం చేద్దాం. చక్కగా సుఖాసనంలో కూర్చోండి. కళ్ళు రెండు మూసుకోండి. ప్రశాంతంగా కూర్చోండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరికి వారే బంధువులు, ఎవరికి వారే శత్రువులు, ఎవరికి వారే తమ తమ కష్ట సుఖాలను సృష్టించుకుంటున్నారు. హాయిగా కళ్ళు రెండు మూసుకోండి. ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ ఉండండి. Concentrate on your breath. Concentrate on your breath. మనస్సు తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది. హాయిగా శ్వాసను గమనిస్తూ ఉండండి. మీలో సహజంగా సరళంగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉండండి. ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడం నెమ్మదిగా చేస్తూ ఉండండి. దీని వలన దృష్టి నాసికాగ్రంలో అంటే భ్రూమధ్యంలో మనస్సు తనంతట తాను సహజంగానే స్థితమవుతుంది. Concentrate on your breath. ప్రతిరోజు ఉదయం రాత్రి క్రమం తప్పకుండా ధ్యానం చేయండి. హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. కళ్ళు రెండు మూసుకోండి.
పుట్టుటయు నిజము,
శ్వాసను గమనిస్తూ ఉండండి.
పోవుటయు నిజము. నట్ట నడిమి పని నాటకము.
శ్వాసను గమనిస్తూ
నానాటి బ్రతుకు నాటకమే.
Concentrate on your breath. Concentrate on your breath.
Concentrate on your breath. శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. శ్వాసను గమనిస్తూ ఉండాలి. శ్వాసను గమనిస్తూ ఉండాలి. Please be in your breath. హాయిగా ప్రశాంతంగా కూర్చొని కళ్ళు రెండు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఉండాలి. Concentrate on your breath. చక్కగా సంగీతాన్ని వింటూ హాయిగా మీ ఆలోచనల్ని కట్ చేస్తూ నెమ్మది నెమ్మదిగా మీ శ్వాసను గమనిస్తూ ఉండండి. మీకు మధ్య మధ్యలో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు కట్ చేస్తూ నెమ్మదిగా సంగీతాన్ని వింటూ నెమ్మది నెమ్మదిగా మీరు పీలుస్తున్నటువంటి గాలిని గమనిస్తూ కూర్చోవాలి. అలా చేస్తూ ఉండటం వల్ల నెమ్మదిగా ఆలోచనారహిత స్థితికి మనం చేరుకుంటాం. హాయిగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనస్సును మీ శ్వాస మీద లగ్నం చేయాలి. శ్వాస మీద దృష్టిని ఉంచాలి. Concentrate on your breath. Concentrate on your breath.
తెగదు పాపము, తీరదు పుణ్యము, నగి నగి కాలము నాటకము,
ధ్యానం ద్వారానే దివ్య జ్ఞాన ప్రకాశానికి మనం అర్హులమవుతాం.
నానాటి బ్రతుకు నాటకమే.
ధ్యానం దివ్య జ్ఞాన ప్రకాశం, క్షణక్షణ దివ్య జాగ్రత్త. ధ్యానం చేయటం వలన థాట్ పవర్ పెరుగుతుంది, మనశ్శక్తి పెరుగుతుంది.
ధ్యానం ద్వారానే సర్వలోకాలు తిరగగలుగుతాం. ధ్యానం ద్వారానే సర్వలోకవాసులను కలుసుకోగలుగుతాం. ధ్యానం ద్వారానే సర్వలోక ఆనందాలు పొందగలుగుతాం. Concentrate on your breath. ధ్యానం ద్వారా దివ్యజ్ఞాన ప్రకాశం కలుగుతుంది. ధ్యానం ద్వారా పరిపూర్ణ దివ్యజ్ఞాన ప్రకాశం కలుగుతుంది. మనం ఏమిటి, మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి పోతున్నాం, ఎందుకోసం పుట్టాం, ఈ అద్భుత సృష్టి క్రమమంతా ఎలా సాగుతుంది, ఇలాంటి ప్రశ్నలన్నింటికీ పరిపూర్ణమైన సమాధానాలు స్వానుభవంతో తెలుసుకుని తదనుగుణంగా జీవించటమే దివ్యజ్ఞాన ప్రకాశం కలిగి ఉండటం. హాయిగా ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ ఉండండి. ఎప్పుడూ వర్తమానంలో జీవించాలి. హాయిగా ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. ధ్యానం ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతి, బుద్ధి సునిశితత్వం, ఆర్థిక సంక్షేమం, ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందుతుంది. హాయిగా శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి.